Welcome to PM9 News. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయతత్వం అంటే ఈ యొక్క మార్వాడి ఎవరైతే గుజరాతీ మార్వాడి, రాజస్థానీ మార్వాడి గో బ్యాక్ అనేటువంటి ఉద్యమం ఉవ్వెత్తున నెల రోజుల క్రితం జరుగుతూనే ఉంది. అయితే రాజ్యాంగం ఏం చెప్తుంది అంటే, ఎవరైనా కానీ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఎక్కడైనా కానీ కూడా వ్యాపారం చేసుకోవచ్చు. ఆ స్వేచ్ఛ జమ్మూ కాశ్మీర్లో మొదలుకొని కన్యాకుమారి వరకు కూడా ఎక్కడైనా చేసుకోవచ్చు అనేది భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం. అయితే ఇక్కడ రాజస్థాన్ తర్వాత గుజరాతీ కల్చర్ ఉండొద్దు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక సింపుల్ ఉదాహరణ చెప్పాలి ఈ సందర్భంగా. ఒక సెల్ ఫోన్ ఉంటుంది. ఒక సెల్ ఫోన్కు ఒక పార్ట్, తర్వాత ఆ పార్ట్ వచ్చేసి డైరెక్ట్ వాళ్ళు గుజరాతీ, రాజస్థాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ అక్కడ కంపెనీలతో కొనుగోలు చేసి ఇక్కడ వచ్చి మళ్ళా మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకు హోల్సేల్గా అమ్ముతారు. అంటే మీ అదే హోల్సేల్ షాప్లో తెచ్చుకొని మీరు ఎక్కువ రేట్లకు అమ్ముతున్నప్పుడు కస్టమర్ ఏం చేస్తున్నాడు? డైరెక్ట్ పోయి వాళ్ళ దగ్గర కొనుగోలు చేస్తున్నాడు. అది తప్పే ఉంది. అదే రేటు మీరు కంపెనీలతో టైప్ డైరెక్ట్ మాట్లాడుకొని టైఅప్ అయ్యి మీరు ఇక్కడ వచ్చేసి మీరు ఆ వ్యాపారం చేయొచ్చు కదా. ఒక చిన్న ఇష్యూని దాన్ని మా తెలంగాణ బిడ్డలు, మా తెలంగాణ బిడ్డలు, సరే అక్కడ ఏం చేస్తున్నారో ఈ యొక్క ఎవరైతే ఆ మా తెలంగాణ బిడ్డలని ఉద్యమం చేస్తున్నారో వాళ్ళ యొక్క ఇంటర్నల్ సమస్య అది వేరే విషయం. అయితే ఇంకొక విషయం చెప్పాల్సినది ఏంటంటే, ఎప్పుడైతే తెలంగాణ నా తెలంగాణ బిడ్డలు అని చెప్పేసి ఎవరైతే రోడ్ల మీదకి వచ్చి మొరుగుతూ ఉన్నారో, అందరు కాదు, ఇక్కడ కొంతమంది పని పాట లేక, ఉదాహరణకు ఇప్పుడు ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారు డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటిది, అంటే అక్కడ తెలంగాణలో సమస్యలు తీర్చలేనప్పుడు ఇలాంటి దానిని, అంటే ఆ ప్రజలు అసలైన సమస్యని అడగకుండా ఇలాంటి సమస్యలకు డైవర్ట్ చేయడమే దీనిలో భాగం అని చెప్పేసి చెప్పుకోక తప్పదు. సరే, వాళ్ళు ఏమన్నా చావని ఏమన్నా బతకని మనకు అనవసరం. కానీ దీనిలో ప్రధానంగా ఒక చెప్పాల్సిన విషయం ఏమంటే, ఈ కొడుకులు కొంతమంది ఈ తెలంగాణలో ఉండేటువంటి తెలంగాణ బిడ్డల్ని అంటలేను, తెలంగాణలో ఉండేటువంటి కొంతమంది కొడుకులు, కొంతమంది బేవర్స్ కొడుకులు ఏం చేస్తూ ఉన్నారంటే, ఆంధ్ర కొడుకులు ఆంధ్ర కొడుకులు దోసుకొని పోయినారు గతంలోని.
ఒరే వెధవ నా కొడుకులారా, అదే ఆంధ్ర వాళ్ళని మీరు తిట్టి పోసుకుంటా ఉన్నప్పుడు అదే చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకుంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వారి స్వార్థం కింద ఆలోచన చేసింటే ఈరోజు హైటెక్ సిటీ, ఫ్యాబ్ సిటీ మీ హైదరాబాద్కి వచ్చేటువంటివే. అంటే ఆ రోజు ఆంధ్ర పాలకులకి ఎలాంటి నాది ఆంధ్ర, నాది తెలంగాణ అనేటువంటి ఎలాంటి భేదాభిప్రాయం లేక ఉండింది కాబట్టే హైదరాబాద్ని ఫుల్గా డెవలప్ చేసినారా బేవకూఫ్ నా కొడక. ఇది తెలుసుకోవాలి. తెలంగాణలో ప్రధానంగా ఇటువంటి బేవర్స కొడుకులు ఏదో ఒకటి రెచ్చగొట్టాలా, ఏదో ఒకటి టీవీల్లో కనపడాలా, ఏదో ఒకటి చేయాలా అనేటువంటి ఇలాంటి బేవర్స కొడుకులు ఏం చేస్తా ఉంటే ఆంధ్ర కొడుకులు ఏం రా ఆంధ్ర కొడుకులు, ఆంధ్ర కొడుకులు అంటే ఈ లాంగ్వేజ్ కూడా మీరు మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మేము మాట్లాడుతూ ఉన్నాం. అంటే ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత మీ తెలంగాణ బిడ్డలే ఏమి పీకినారు? కేసీఆర్ తాగుబోతు కేసీఆర్ సీఎం అయినాడు కదా, తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినాడు కదా. ఒక్క డెవలప్మెంట్కి సంబంధించి ఒక్క ఫ్యాబ్ సిటీ లేదంటే ఒక హైటెక్ సిటీ లాంటిది ఒక్కటన్నా నిర్మించుకోగలిగినారా మీరు? ఈరోజు రోడ్ల పరిస్థితి హైదరాబాద్ సిటీలో అధ్వాన్నమైన పరిస్థితి. అసలు డ్రైనేజ్ సిస్టమ్ అసలు దాంట్లో రోడ్లలో ఒక భారీ వర్షం వస్తే రోడ్ల మీద అవి చిన్న బోర్డులు వేసుకొని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమన్నంటే ఆంధ్ర కొడుకులు, ఆంధ్ర కొడుకులు. ఒరే ఈ లాంగ్వేజ్ని కొంచెం మార్చుకర్రా మీరు. ఆంధ్ర పాలకులు, నేను ఆంధ్ర పాలకులు అన్నాను కానీ తెలంగాణ ఆంధ్ర ఒకటే బిడ్డలే. కానీ ఇలాంటి ఎవడో అంటారు చూడు, మా తెలంగాణ బిడ్డలు, మా తెలంగాణ బిడ్డలు కొట్టింటే మా తెలంగాణ బిడ్డలు కొడతారు, go back Marwadi, go back Rajasthan. ఒరే బాడక బేవకూఫు, నువ్వు ఒక వ్యాపారం పెట్టు, ఒక కంపెనీతో టైఅప్గా, వాళ్ళ కల్చర్ నీ కల్చర్. ఇప్పుడు కోలాటలు ఎక్కడి నుండి వచ్చినాయి? కోలాటలు ఇప్పుడు కాదురా వెధవా, ఎప్పటి నుండి, అనాది కాలం నుండి వచ్చినాయి. ఇంకొక విధం అంటాడు, అసలుకు రాజస్థానీలు గుజరాతీలు అసలుకు ఈ దేశమే కాదుంటాడు. ఇట్లా అంటే ఇలాంటి విచ్ఛిన్నకర శక్తుల వలనే అఖండ భారతదేశము కొన్ని ఖండాలుగా మతేతరులు ఈ భారతదేశంలో చొరబడి ఈ యొక్క భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి పారేసినారు. అఖండ భారతం కాదు, ఇప్పుడు చిన్న భారతదేశం అయింది. ఇలాంటి విధవలు ఉండబట్టే కాబట్టి ఇప్పటికైనా కూడా ఆంధ్ర పాలకుల మీద మీరు విషం కక్కినారనుకో బిడా జాగ్రత్త. ఆంధ్ర పాలకులు అప్పటి నేను ఇప్పుడు అంటున్నాను, మాకు అందరు సమానమే. భారతదేశంలో ఉన్నటువంటి జై భారత్ మాత బిడ్డలం. తర్వాత ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా కానీ అఖండ భారతదేశం అనేటువంటిది ఇప్పటికే ఇలాంటి వెధవలు, వేస్ట్ ఫెలోగాలు ఉండబట్టే అఖండ భారతదేశం విచ్ఛిన్నమైపోయింది. జాగ్రత్త, ఇలాంటివి మానుకోండి. మీరు ఏదన్నా ఏ ఉద్యోగం లేకనో సద్యోగం లేకనో ఇలాంటి కూతలు కూసుకుంటున్నారు తప్ప, సరే నా తెలంగాణ, నీ తెలంగాణ వచ్చింది, నీ తెలంగాణ వచ్చినాక నువ్వేం పీకినావు భయ్? నువ్వేం పీకినావు? మీ ఇద్దరు సీఎం లేరు. ఒకడు తాగుబోతు కేసీఆర్ అయిపోయా, ఇంకోటి ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసే రేవంత్ రెడ్డి అయిపోయా. మళ్ళీ మీ సీఎంలు ఏం పీకినారు? ఈరోజు అప్పులు, మా బాధ ఎంత ఉందంటే అప్పులతో ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. సోనియమ్మ అని చెప్పేసి, సోనియమ్మ మా దేవత అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూర్చా ఉన్నాడు. సోనియమ్మ ఏం పీకింది? ఆంధ్రకు ద్రోహం చేసేది. అందుకోసమే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ పతనమైంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ విషం చిమ్మడము ఇతరుల పైన అనేటువంటిది బంద్ చేసుకోవాలని చెప్పేసి ఇలాంటి తెలంగాణలో ఉండేటువంటి బిడ్డలు మా వారే, కానీ ఇలాంటి విషం కక్కే వెధవలకు చెప్తున్నాం, ఖబర్దార్ బిడ్డ, చూస్తూనే ఉండండి PM9 news, మీ ఈశ్వరెడ్డి.